Shiva family members అందరితో శివకి క్షమాపణ చెప్పిస్తుంది సౌందర్య. సురభి సౌందర్యకి శివకి ఏదో రిలేషన్ ఉందని అపార్థం చేసుకుని రగిలిపోతుంది. Shiva సౌందర్య ఇద్దరూ ఒకే కారులో వెళ్లటం చూసిన సురభికి అగ్నికి ఆజ్యం పోసినట్లు అవుతుంది. సౌందర్య Shiva కలిసి వచ్చిన కార్ ఓ పెద్ద రెస్టారెంట్ ముందు ఆగింది. అది రెస్టారెంట్ అనటం కంటే ఒక ప్యాలెస్ అనటం బావుంటుంది. Shiva కార్ దిగి రెస్టారెంట్ని పరిశీలించాడు. రెస్టారెంట్ మొత్తం గులాబీ పువ్వులతో డెకరేషన్ చేసుంటుంది. రెస్టారెంట్ చుట్టూ గులాబీ చెట్లు ఉన్నాయి. ఈవెన్ రెస్టారెంట్కి వేసిన కలర్స్ గులాబీ కలర్లోనే ఉన్నాయి. పక్కనే నవ్వుతూ తననే చూస్తున్న సౌందర్యతో, ఈ రెస్టారెంట్ కూడా నీదేనా అని అడిగాడు Shiva. నాదే. నేను బిజినెస్లోకి ఎంటర్ అయ్యాక ఫస్ట్ ప్రాజెక్ట్కి వచ్చిన అమౌంట్తో ఈ రెస్టారెంట్ని కట్టించుకున్నాను అంటూ లోపలికి నడిచింది సౌందర్య. ఆమెను అనుసరించి లోపలికి వెళ్ళాడు Shiva. లోపల చాలామంది వర్కర్స్ ఒకేలాంటి డ్రెస్సెస్ వేసుకుని అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. రెస్టారెంట్ అంతా చాలా నీట్గా ఉంది. గులాబీ పువ్వుల పరిమళం భరించలేనంతగా వస్తుంది. ఈ పిల్లకి ఈ గులాబీ పూల పిచ్చేంటో అనుకున్నాడు Shiva. శివని సెకండ్ ఫ్లోర్లో ఉన్న టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ముందుగా శివకి చైర్ ఆఫర్ చేసి తర్వాత సౌందర్య కూర్చుంది. Shiva చుట్టూ చూస్తూ ఉంటే సౌందర్య నవ్వుతూ శివని చూస్తూ ఉంది. రెస్టారెంట్ని చూస్తుంటే ఇంకా కస్టమర్స్ ఎవరూ రానట్లుంది అన్నాడు Shiva. ఇక్కడికి ఎవ్వరూ రారు Shiva. ఈ రెస్టారెంట్ నాకు మాత్రమే. నేనేమైనా తినాలి అనుకున్నప్పుడు ఇక్కడికి వస్తాను. ఇక్కడ చెఫ్స్ నేను కోరుకున్నది చేసి పెడతారు అని గర్వంగా అన్నది సౌందర్య. Shiva నవ్వి ఊరుకున్నాడు. ఇంతలో ఒక అందమైన మెయిడ్ వచ్చి, మేడం ఏం తీసుకురమ్మంటారు అని రెస్పెక్ట్గా అడిగింది. నేనెప్పుడొచ్చినా ఏం తీసుకుంటాను, అవే తీసుకురా అని అన్నది సౌందర్య. ఆ మెయిడ్ Shiva వైపు ఇంట్రెస్టింగ్గా చూసింది. మేడం ఇంతవరకు ఎవ్వర్నీ రెస్టారెంట్కి తీసుకొని రాలేదు. ఇతన్ని తీసుకొచ్చిందంటే ఒకవేళ ఇతను మేడం బాయ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు. చూస్తుంటే మేడం స్టేటస్కి తగినవాడిలా లేడు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మెయిడ్. ఈ రెస్టారెంట్ నేనెందుకు కట్టించానో తెలుసా అని అడిగింది సౌందర్య. Shiva నవ్వుతూ తెలుసు అన్నాడు. నీకెలా తెలుసు అని మెరుస్తున్న కళ్ళతో అన్నది సౌందర్య. Shiva ఏం మాట్లాడలేదు.
నీకు తెలీదు Shiva, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నేనే చెప్తాను. నేను చిన్నప్పటినుంచి రాజుల కథలు ఎన్నో విన్నాను. తర్వాత బుక్స్లో కూడా ఎక్కువగా రాజవంశాల కథలు చదివాను. రాజుల కథలలో వాళ్ళకి ఒక్కో దానికి ఒక్కో బిల్డింగ్స్ ఉండేవి. లైక్ బోర్ కొట్టినప్పుడు ఆడుకోవడానికి ఓ బిల్డింగ్, ఒంటరిగా ప్రైవసీ కోసం వేరే బంగ్లాలోకి మారిపోతారు, విశ్రాంతికి ఒకటి, ఇలా బోలెడుండేవి. అది కేవలం ఆ యువరాణి కోసమే. ఆమె అనుమతి లేకుండా రాజు కూడా ఎంటర్ అవ్వలేడు. సో నేను అప్పటినుంచే ఫిక్స్ అయ్యాను, నేను కూడా నా కోసం ఓ స్పెషల్ బిల్డింగ్ని కట్టించుకోవాలని. నాకు చిరాకుగా ఉన్నప్పుడు లేదా రెస్ట్ తీసుకోవాలి అనిపించినప్పుడు ఇక్కడికి వస్తాను. నాకిష్టమైన ఫుడ్ తింటాను, నాకిష్టం వచ్చినట్లు ఉంటాను. ఈ ప్లేస్కి ఇక్కడుండే ఎంప్లాయీస్ తప్ప ఎవ్వరూ రాలేరు. ఈవెన్ నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్రెండ్స్ ఇలా ఇంతవరకు ఎవ్వరూ ఇక్కడికి రాలేదు. నువ్వే ఫస్ట్ వచ్చిన గెస్ట్వి. నేనొక క్వీన్ని. నన్ను పెళ్లి చేసుకోబోయేవాణ్ణి ఖచ్చితంగా కింగ్ని చేస్తాను. నా ఈ ప్రపంచానికి అతనే కింగ్ అని ఓ ఫ్లోలో చెప్పుకుంటూ పోతున్న సౌందర్య వాక్ ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ Shiva మెల్లగా దగ్గాడు. అతని దగ్గుకి సడన్గా మాట్లాడడం ఆపేసిన సౌందర్య కోపంగా Shiva వైపు చూసింది. ఇప్పుడు నీకు దగ్గెందుకొచ్చింది అని సీరియస్గా అడిగింది. Shiva ఏం మాట్లాడకుండా మెల్లగా నవ్వాడు. సరిగ్గా అప్పుడే ఇద్దరు మెయిడ్స్ కలిసి ఓ పెద్ద సిల్వర్ ప్లేట్ తీసుకుని వచ్చారు. దానిపై పింక్ కలర్ క్లాత్ కప్పి ఉంది. దాని లోపల ఏముందో కానీ స్మెల్ మాత్రం చాలా బావుంది. రెండు కప్స్ నిండుగా బ్లాక్ టీ ఉంచి Shiva సౌందర్యల ముందు పెట్టారు మెయిడ్స్. సౌందర్య ఏదో మాట్లాడబోయేంతలో Shiva ఫోన్ రింగ్ అయింది. Shiva ఏమాత్రం ఆలోచించకుండా, సౌందర్య పర్మిషన్ కూడా తీసుకోకుండా వెంటనే ఆ ఫోన్ లిఫ్ట్ చేశాడు. సౌందర్య కోపంగా Shiva వైపు చూసింది. Shiva అదేం పట్టించుకోకుండా ఫోన్లో మాట్లాడుతున్నాడు. శివకి కాల్ చేసింది సురేందర్. సార్, మీరు చెప్పినట్లే చందుని కాసేపు బంధించి వదిలేశాము. అతనిని ఫాలో అవ్వమని లూసిఫర్కి చెప్పాను. ఇప్పుడు చందు మనోహర్ కాలనీ వైపు వెళ్తున్నాడంట. మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కాల్ చేశాను అని అన్నాడు. ఓకే, లూసిఫర్ని ఫాలో అవ్వమను, నేనొచ్చి చూసుకుంటాను అని కాల్ కట్ చేసిన Shiva వెంటనే కూర్చున్న చోటు నుంచి లేస్తూ, సౌందర్య, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అని అక్కడి నుంచి కదలబోయాడు. అతనితో పాటే నిల్చున్న సౌందర్య, అంత అర్జెంట్ పనేంటి అని వెళ్ళిపోతున్న శివని ఆపేసింది.
చాలా ఇంపార్టెంట్ సౌందర్య, వెళ్ళాలి అని అసహనంగా అన్నాడు Shiva. What is this Shiva? నువ్వు నాతో టీ తీసుకుంటానని మాటిచ్చావు. అలాంటిది ఇలా హఠాత్తుగా మధ్యలోనే వెళ్ళిపోతే ఎలా అని అన్నది సౌందర్య. Shiva వెంటనే టేబుల్పై ఉన్న కప్లోని బ్లాక్ టీ మొత్తం ఒకేసారి తాగేసి, నా టీ ఫినిష్ అయింది సౌందర్య, ఇక నేను వెళ్ళొచ్చు కదా అంటూ కనీసం వెనకకు తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. అతని ప్రవర్తనకి సౌందర్య షాక్ అయింది. Shiva అలా వదిలేసి వెళ్ళటం ఆమెకి అవమానంగా అనిపించింది. Shiva రెస్టారెంట్ బయటకొచ్చి మనోహర్ కాలనీకి టాక్సీ మాట్లాడుకుని వెళ్ళిపోయాడు. అతని వెనకే కోపంతో పరుగున వచ్చిన సౌందర్య వెళ్తున్న శివని నిరాశగా చూస్తూ ఉంది. నేను వెంట పడుతుంటే నన్నిలా చాలా ఇన్సల్ట్ చేస్తున్నాడు అని తన పెదవులు కొరుకుతూ తన చేతిలోని గిఫ్ట్ బాక్స్ని చూసింది. ఆమె ఆ గిఫ్ట్ Shiva కోసం తీసుకుంది. టీ తాగాక శివకి ఆ గిఫ్ట్ బాక్స్ ఇవ్వాలని అనుకుంది. ఆ గిఫ్ట్ బాక్స్లో స్పోర్ట్స్ కార్కి అండ్ కాస్ట్లీ వాచ్ ఉన్నాయి. Shiva ఎందుకు ఇలా చేస్తున్నాడు? నేనెందుకు శివను ఒప్పించలేకపోతున్నాను? నేను చిన్నప్పటి నుంచి ఏం కోరుకున్నా సరే అది నా కాళ్ళ దగ్గరకొచ్చేది. నేను దేన్నైతే పొందలేకపోయానో దాన్ని పొందడానికి ఎంత సాహసమైనా చేసేదాన్ని. అలాంటిది ఈ వ్యక్తి విషయంలో ఎందుకు ప్రతిసారి ఓడిపోతున్నాను? నేను సురభి కంటే అందంగా లేనా? లేదా అసహ్యంగా ఉన్నానా? మొత్తం సిటీలోనే నా అంత అందమైన అమ్మాయి లేదనే విషయం ఈ సిటీలో అందరూ డిక్లేర్ చేశారు. అలాంటిది ఈ Shiva ఎందుకు నన్ను అస్సలు కేర్ చేయటం లేదు? ఈ శివని సాధ్యమైనంత త్వరలో నా వాడిని చేసుకుంటాను అని తనకు తాను శపథం చేసుకుంది సౌందర్య.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.